పోరాడదాం, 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 పోరాడదాం. కావాలి.
అంటే మాకు ఇలాగా ఒక నాయకుడేమో మండలం కావాలా, ఒక నాయకుడేమో వద్దంటాడు. ఏమిది మాకే అర్థం కావడం లేదు. అందుకే ఈ రోజున వీరు మండలం ఇచ్చే వరకు ఈ పోరాటం ఆగదు, ఆగే తీరు ఆగే ప్రసక్తే లేదు. ఎందుకంటే మనము ఒక ఏకదాటికి పెద్దమంతా ఏకదాటి నిలబడి మేము మండలం అయ్యే వరకు విడిచిపెట్టే ప్రసక్తే లేదు.
ಬಂದಿದ್ದೀವಿ ಅವಾಗ ಮನ್ಯಾಗ ಇಲ್ಲ, ನೀನ್ ಬೇಕು ನಾವು ಬಂದಿದ್ವಿ ಅಲ್ಲಿ.
ఎందుకంటే మొన్నటనే మేము ఒక బోర్డు ఆవిర్భావం చేసినాము.
ಬಂದಿಲ್ಲ. ಆಯ್ತು ಹೇಳಿದ್ದ ಕೊಟ್ಟು ಎಲ್ಲ ಬರ್ಬೇಕಪ್ಪ ಅಂದ.
అది ఏమంటే ఏ రాజకీయ నాయకులకు ప్రవేశం లేదని పెట్టినాము.
ನಿನ್ ಜೊತೆ ಯಾರ್ಯಾರು ಕರ್ಕೊಂಬ ಅಂದ.
అది ఆలోచించాలా మీరు గ్రామస్తులు ఇంత ఎందుకు పెట్టారని మీరు కూడా ఆలోచించాలా, అక్కడ ఉన్న నాయకులు కూడా ఆలోచించాలా.
ನಿನ್ ಜೊತೆಗೆ ಆತಂದ ಆತಂದ ಇರೋದೇ ನಾಲ್ಕು ನಾವೇ ಬರೋದಂತ ನಾವು. ಹ್ಮ್ ಕಬ್ಬು ಗೌರ್ಮೆಂಟ್ ಅಂತ.
ఎందుకంటే మాకు ఇట్లా ఇట్లా జరిగిందని మేము అనుకుంటున్నాము. మీరు ఇలా చేసే పద్ధతి కాదు.
ಇಲ್ಲ, ಮಕ್ಕಳ
దయచేసి ఇంక ఎన్నాళ్ళైనా కానీ ఇది పోరాటం ఆగదు. ఈ మండలం ఇచ్చే వరకు మేము కూడా కట్టుబడి ఉన్నాము. అది ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాం మేము. దయచేసి మీరు అర్థం చేసుకొని, మా బాధను అర్థం చేసుకొని తక్షణమే మండలం చేయాలి తప్ప వేరే మార్గం లేదు.
ಜೈ ನಾರಾಜ ನಮ್ಮನಂದು.
ఇక బార్డర్ బార్డర్ అంటున్నారు కానీ ఈ బార్డర్ కర్ణ ఆంధ్రలో ఉన్నామా మేము కర్ణాటకలో ఉన్నామా? ఊరికి అనవసరంగా బార్డర్ బార్డర్ అని పెట్టి ఇక్కడ రాయలసీమ అంతా ఉండేదంతా బార్డర్లోనే ఉంది. అది ఆలోచించాలా? ఎవరో మాటలు చెప్పింది విని మీరు ఇట్లా చేయొద్దు.
ನಾವು ಇಲ್ಲಿ ಬರ್ಬಾರ್ದು.
మీరు ఒక విజన్ ఉన్న నాయకుడు, మీరు మీరు అనుకుంటే ఈ మండలంని అనౌన్స్ చేస్తారు. ఆ నమ్మకం మాకుంది. అందుకోసం మీకు దయవించి మాకు ఈ మండలం అన చేయాలని కోరుకుంటాను.
ನಂಬುದ್ರೆ ಶಾಂತಕ.
ఈ సభ ఇచ్చేందుకు అందరికీ ధన్యవాదాలు.